Hello family soldiers, ఈరోజు మనం చేసే రెసిపీ పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళు కానీ, దాంతోపాటు బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటి అన్ని రోగాలని క్యూర్ చేసే millet and protein rich food అయితే మనం రెడీ చేస్తున్నాము. దానికోసం ఒక కప్పు కొర్రలు, ఇంకో కప్పు పెసలు తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ముడి పెసలు తీసుకున్నాను. ఇలాంటి పెసలే కాకుండా పెసర బ్యాల్ కూడా తీసుకోవచ్చు. కానీ దాంతో కంటే ఇలా మామూలుగా రా ఉన్నవి తీసుకుంటే కొంచెం మినరల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో అలా తీసుకున్న వాటిని 2 to 3 times బాగా వాష్ చేసుకొని ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, నైట్ నానబెట్టిన తర్వాత ఇది తెల్లారుజామున దాన్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మనం బాగా దోసపిండి ఎలా రుబ్బుకుంటామో దీనికి కూడా అదే కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మనకి ఈ పెసరట్టు పిండి అయితే రెడీ అయిపోయింది. దీంట్లోకి చిటికెడు సోడా పొడి వేస్తున్నాను నేను. అట్లాగే కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దీన్ని జస్ట్ కలపడం. అట్లాగే మనం పెసరట్టు పైకి ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, ఆనియన్ పెట్టుకోవాలి. సో పెనం పెట్టుకొని మనం దోశ వేసేయడమే. ఇంకా దోశ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలి. అలా వేసిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ అలాగే అల్లం ముక్కలు దీనిపైన వేసుకోవాలన్నమాట. వేసుకొని కొంచెం నూనె వేసుకొని బాగా దోశ కాల్చుకున్నట్టు కాల్చుకోవాలి. మనకి పెసరట్టు రెడీ అయిపోతుంది. ఇంకా అట్లాగే నేను ఇంకా ఒక 2 వేస్తున్నాను. మొదటిది ఎలా అయితే వేసామో అలాగే ఇంకా మిగిలిన 2 కూడా వేసేసుకోవాలి. ఇది మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఒకవేళ ఎర్లీ 30స్లో ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఎర్లీ షుగర్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఇది సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇది మనకి వచ్చే షుగర్ని ప్రివెంట్ చేస్తుంది, రాకుండా కూడా హెల్ప్ చేస్తుంది అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.